నిన్న రామగిరి మండలంలో కమాన్పూర్ మాజీ జెడ్పీటీసీ, ఈ రామగిరి మండల బుడ్డ చోటా బుడ్డ నాయకులు గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారిపై అర్థం లేని ఆరోపణలు చేశారు. అభివృద్ధికి సృష్టికర్త శ్రీధర్ బాబు, దోపిడీకి, హత్యలకు, అరాచకాలకు సృష్టికర్త నువ్వు, మట్టి తల్లి నువ్వు, నీ అనుచరులు. నువ్వు మాట్లాడితే అభివృద్ధి విషయంలో ఒక్కసారి గెలిచినాకనే జనం నిన్ను నమ్మలే, నిన్ను ఓడగొట్టి నాలుగు సంవత్సరాలు లేవు, నలభై ఏళ్ళు అంటాను. మరి నలభై ఏళ్ళు జనం ఎందుకు వాళ్ళకి గెలిపిస్తారు ఆ కుటుంబాన్ని? మంచోళ్ళు అయితేనే కదా, మంచి పనులు చేస్తేనే కదా, అభివృద్ధి చేస్తేనే కదా. ఒక్కసారి గెలిచినావు, ఇన్ని కోట్ల వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నావు, ఇన్ని ఆస్తులు సంపాదించుకున్నావు, అరాచకం చేసినావు, ఓడిపోయినావు. పదవి వ్యామోహంతో ఏం చేసినావు? జెడ్పీటీసీగా చేసినావు. నీకు నీకు వ్యామోహం, పదవి వ్యామోహం, నీకు నీ కుటుంబంలో నీకు నువ్వు ఎమ్మెల్యేగా ఉంటావు, నీ భార్య జెడ్పీ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ పర్సన్గా ఉంటుంది. నీ కుటుంబం నీకు అవసరం. నువ్వు మొన్న నీ నీ అనుచరులు పెడతారు పోస్టులల్లో వారసుడు వచ్చిండని చెప్పి, వారే మీ మీ కుటుంబంలో మీకు సంబంధించిన మీ అన్న మీ మట్టి తల్లి దగ్గర ఉన్నది రా వారసత్వం సంబంధించింది, మా కుటుంబంలో మా నాయకుడికి లేదు, మా నాయకుడికి సంబంధించి లేదు. అసలు సబ్జెక్టుకి వస్తే అభివృద్ధికి సంబంధించిన ఆరు నెలల కాలంలోనే ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి, రోడ్లు, డ్రైనేజీలు, స్కూళ్ళు, కాలేజీలు అన్ని ప్రతిదీ ఇలా అన్నిటికీ సంబంధించిన డెవలప్ చేసిన చరిత్ర శ్రీధర్ బాబు గారిది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇవాళ ఒకటే చెప్పగలరు, మీరు వేసిన రోడ్డు రత్నాపూర్ నుంచి వెళ్ళి మన రాజపూర్ వరకు చూసినా కూడా అక్కడ చేసిన రోడ్డు, నీ హయాంలో జరిగిన రోడ్డు సగం వక్కలై సగం బండ్లు పడతాను. నువ్వు అప్పుడు ఎంత కమిషన్ తీసుకొని రోడ్డు వేసినావో అక్కడ అంతమంది ఇప్పటికి వాళ్ళ కాలు తలకాలు కాలు వాళ్ళు చేతులు ఉన్నాయో దానికి సమాధానం ఫస్ట్ నువ్వు చెప్పు. ఇవాళ రోడ్డు క్యూరింగ్ సంబంధించిన కానీ అభివృద్ధి విషయంలో కానీ కాంట్రాక్ట్ బిల్లు లేవు, బిల్లు లేవు, బిల్లులు లేవు అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిన చరిత్ర మీ నాయకుడు కేసీఆర్ది, మీది. మీరు ఇవాళ అప్పులు కుప్పలు చేసిన తర్వాత బిల్లులు ఎక్కడి నుంచి వస్తాయి? సరే అయినా కూడా దాన్ని తట్టుకొని పెట్టుబడులు తీసుకురావడానికి పోతాను. నీ లెక్క ఫారెన్ పోయి, మలేషియా పోయి, దుబాయ్ పోయి హోటల్ బిజినెస్ పెట్టుకొని విలాసవంతమైన జీవితం కోసం పోలే సారు శ్రీధర్బాబు గారు. రాత్రి పగలు కష్టపడుకుంటూ ఇలా ఇరవై నాలుగు గంటలు కూడా వాళ్ళ కుటుంబం ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తుంది. ఈ రాష్ట్రం కోసం, రాష్ట్రంలో ఉన్న అభివృద్ధి పనులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం ఇలా రాత్రి పగలు తిరుక్కుంటూ ఇలా పెట్టుబడులు తీసుకొస్తాను. పెట్టుబడులు తీసుకొస్తాను. నీ పెట్టుబడులకు చదువుకున్నాడు అందుకే చెప్తారు, చదువుకోవడానికి చదువుకోవడానికి తేడా ఏంటిదంటే ఆయన నీ లెక్క విలాసవంతంగా పబ్బులకు గోవాలకు ఓలే, రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి కోసం పెట్టుబడుల కోసం వేయండు, వాటి కోసం పోతాను. దాన్ని కూడా నువ్వు అంటున్నావు అంటే నువ్వు చదువుకున్న మూర్ఖునివే కాకపోతే నువ్వు చదువుకోలేని మూర్ఖునివి. నువ్వు శ్రీధర్ బాబు గారిని అంటే నువ్వు ఆకాశం మీద ఉమ్మేస్తే నీ మీద పడినట్టే. నీకు ఎప్పుడు కూడా శ్రీధర్ బాబు గారిని అంటే నువ్వు అక్కడ నీ అభివృద్ధి గురించి శ్రీధర్ బాబుని విమర్శిస్తే అసలు నిన్ను జనం నమ్ముతారా? జనం నమ్ముతారా? ఇవాళ ప్రతి అన్ని రా జిల్లాలు కూడా చూస్తానే శ్రీధర్ బాబు దిక్కు. ఎందుకంటే ఒక ఉత్తమమైన నియోజకవర్గం చేయాలని చెప్పి ఎన్ని కోట్లు ప్రతి నువ్వు శంకుస్థాపన చేసిన police station, Ramagiri police station నీ హయాంలో జరిగింది. నువ్వు ఎన్ని శంకుస్థాపన చేసినావు? నీ దానికి దిక్కుందా? ఇవాళ ఏదైనా చూపెడతావా? ఇలా ఉద్యోగాల గురించి అంటాను, పదహారు మంది పదహారు నెలల పదహారు ఉద్యోగాలు అంటాను. శ్రీధర్ బాబు గారు గెలిచిన తర్వాత, అప్పుడు ఆనాడు గెలిచిన తర్వాత జేఎన్టీ కాలేజ్ తీసుకొచ్చి బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ అన్ని వర్గాలకు ఉద్యోగాలు కల్పిస్తే వచ్చిన ఉద్యోగాలను తీసేసిన చరిత్ర నీది, నీ అనుచరులది. నువ్వు చెప్తాను ఇలా పరిశ్రమ తీసుకొస్తా అంటే అడ్డు వాళ్ళను రెచ్చగొట్టి, ఇలా పరిశ్రమ కత్తే ఎక్కడ శ్రీధర్ బాబు గారికి పేరు వస్తుందో అని చెప్పి రెచ్చగొట్టి వాళ్ళను భూములు ఇవ్వకుండా చేసి ఇక్కడ పరిశ్రమ రావద్దు, శ్రీధర్ బాబు గారికి పేరు వస్తుంది, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఇంకా శ్రీధర్ బాబు గారు మెజార్టీ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? శ్రీధర్ బాబు గారు మంచి వాళ్ళు కాబట్టి, శ్రీధర్ బాబు గారు పనిచేస్తారు కాబట్టి, శ్రీధర్ బాబు గారు అభివృద్ధి చేస్తారు కాబట్టి మెజార్టీ ఇచ్చారు. మరి నీకెందుకు ఇయ్యలే? నువ్వు మంచోని అయితే ఎందుకు ఇయ్యలే? నువ్వు మంచోని అయితే ఎందుకు గెలవలే? నువ్వు ఎందుకు గెలుస్తలేవు? ఇకనైనా బుద్ధి తెచ్చుకో. ప్రజల మధ్యలో కొట్లాడదాం, ప్రజల కోసం కొట్లాడదాం, ప్రజా సమస్యలపై కొట్లాడదాం. అది కానీ మాటి మాటికి శ్రీధర్ బాబు నీ ఉనికి కోల్పోతాను అనే భయంతో ఏం చెప్తాను అంటే ఒక గొప్ప నాయకుని తిడతాను. తిడితే ఉనికి రాదు, మేము మేము తిడతాం. నువ్వు నువ్వేమన్నావు? సిగ్గుండా అన్నావు. సిగ్గు ఒక నాయకుడు అయిన ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి రాష్ట్రంలో వెళ్తున్న వ్యక్తిని ఒక మాట్లాడే భాష నీకు అది ఎంతవరకు? మేము అనరాదా నీకు సిగ్గు, శరం, మానం, ఇజ్జత్ ఉన్నదని మేము అనరాదా? నీ లెక్క నీ హయాంలో ఉన్నప్పుడు ఎంతోమంది దళితుల మీద దాడులు చేసినావు. పట్ట వాటి కలోచలారుడు వద్ద నడి రాయల దంపతి ఇద్దరును హత్య చేసిన చరిత్ర అప్పుడు నీ హయాంలో జరగలేదా? నీ అనుచరులు అన్న లేరా? ఇవాళ ఎంతోమంది ఇక్కడ ప్రతి కాంట్రాక్టర్ దగ్గర నీ కమిషన్ కావాలి, ఇవాళ ప్రతిదీ నీ దగ్గర కమిషన్ కావాలి. నీ కమిషన్లు అత్తలేవు అని చెప్పి రందివేంది. ఇసుక తీసుకొచ్చినావు, ఇసుక తీసుకొచ్చిన చరిత్ర నీదే, మీ మీ టీఆర్ఎస్ ప్రభుత్వం అంతే. ఇసుక కూడా మన సార్కి సార్కి అంటగడతావు, ప్రతిదీ చేస్తావు. నీకెక్కడ నేను జనం మర్చిపోతారు, నాకు సమాజం నాకు నన్ను నాకు ఎవరు కావాలంటే ఏంది, ఒక ఉన్నతమైన వ్యక్తిని మనం బదనాం పరిస్తే నన్ను జనం గుర్తుంచుకుంటారు అంటాను. కానీ గుర్తుంచుకోరు, తరిమి తరిమి కొడతారు. మంచోనంటే జనం మార్పు వచ్చింది. ఇలా ఆరు గ్యారంటీలు మీరు అప్పుల కుప్ప చేసినారు, కాంగ్రెస్ ఇచ్చిర్రు మాకు కాంగ్రెస్ మీరు ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణకు మిగులు బడ్జెట్. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు మా కా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చింది అప్పుల బడ్జెట్, అప్పులతో తీసుకొచ్చేసారు. ఇలా ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం రాత్రి వాళ్ళు కష్టపడతారు నాయకుడు శ్రీధర్ బాబు. ఇలా ఆరు గ్యారెంటీలకు సంబంధించిన ఒక్క మీరు పదేళ్ళల్లో మీకు సంబంధించిన మేము ఇందిరమ్మ ఇల్లు మీరు అంటారు కదా, ఇందిరమ్మ ఇల్లు నువ్వు ఒక్క ఇల్లు నీ దళితులకు సంబంధించిన ఇల్లు ఎవరు ఒక్కరికన్నా దళిత బంధు ఇచ్చినావా? ఒక్కొక్కడు ఎక్కడో ఒకటి ఇచ్చి దళిత బంధు అని చెప్తాను, దళిత రెచ్చగొడతాను, ఇవాళ మహానీయులు అంటాను. నువ్వు ఒక్కనే బీసీ బిడ్డవా? మేము అందరం బీసీ బిడ్డలం కదా. నువ్వు మంచోను అయితే బీసీ బిడ్డలు ఏమని ఎందుకున్నారు?
నువ్వు లంగవు, లఫాకు, దొంగవు కాబట్టి నిన్ను జనం నమ్మతలేరు. ఖబర్దార్ ఒకటేసారి శ్రీధర్ బాబు గారిని మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇవాళ నల్లద్దాలు బుల్లెట్ ప్రూఫ్ కాపు అంటారు. అరే మంత్రికి బుల్లెట్ ప్రూఫ్ కాపు ఇస్తారు, నీ లెక్క మరి ఇయ్యరు కదా. నువ్వు నువ్వు అవి కొనుక్కొచ్చుకో, నువ్వు మొత్తం పెట్టుబడులు పెట్టి తీసుకు వాటి మీద తీసుకొచ్చుకుని కొనుక్కొచ్చుకుని అదంటలేదు. ఇలా ఒక నాయకుడికి ఆయన భద్రత కావాల్సింది ఏ ప్రతి మంత్రికి ఇస్తారు, ఒక శ్రీధర్ బాబుకే ఇయ్యలే. అయినా కూడా రోడ్డు మీద నీకు ఒకటే ఛాలెంజ్ చేస్తాను, నువ్వు ఎప్పుడు వచ్చినా పర్లేదు, రోడ్డు మీద నీ నీకు సంబంధించిన టీఆర్ఎస్ వాళ్ళనే పెట్టుకో, రోడ్డు మీద పెట్టుకొని అక్కడ నిలుసుండు. శ్రీధర్ బాబు గారు బండి ఆపుతారా ఆపరా ఆపుతారా ఆపరో చూడు. చూడకపోతే ఒకరు ఆపకపోతే మేము దానికి అక్కడ ఉండి మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. రోడ్డు పైన చెయ్యి పెడితే రోడ్డు ఆగే వ్యక్తి ఈ కాలం ఇక్కడ ఉన్న మంత్రి శ్రీధర్ బాబు గారు.